Tirupati Shri Kodandarama Swamy వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగో రోజు ఆదివారం ఉదయం 8 గంటలకు కల్పవృక్ష వాహనంపై స్వామివారి భక్తులకు అభయమిచ్చారు. ఆలయ నాలుగు మాడ వీధుల్లో వాహన సేవ వైభవంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. ప్రకృతికి శోభను సమకూర్చేది చెట్టు. అనేక విధాలైన వృక్షాలు సృష్టిలో ఉన్నాయి. అందులో మేటి కల్పవృక్షం. కల్పవృక్షం వాంఛిత ఫలాలన్నింటినీ ప్రసాదిస్తుంది. అటువంటి కల్పవృక్ష వాహనాన్ని స్వామివారు అధిరోహించారు. అనంతరం ఉదయం 10:30 గంటలకు శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తి ఉత్సవర్లకు స్నపన తిరుమంజనం వేడుకగా నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీరు, పసుపు, చందనములతో అభిషేకం చేశారు.
సహస్రాక్ష సహస్రపాద సభూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టద్దశామాద్విరాడజాయత విరాజోధిపూరుషః స జాతో అత్యరిచ్యత దేవాయజ్ఞం తన్వానాః అబద్ధం పురుషం పశుం సంగ్రామ్యాశ్రయే తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః.
వాహన సేవలో ఆలయ deputy EO Nagaratna, AEO Ravi, superintendent Munishankar, temple inspector Suresh విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.